ఇంకా ఏదో కావాలి వంద ఉన్నా సరే వందక్కడ మా తోడు దగ్గర వంద రెండు వందల కోట్లు ఉన్నాయి వీడు తోడుతో పోలికి వీడికి వాడి వాడి వీడికంటే ముందే పోవచ్చు అప్పుడు పోల్చుకోడు ఆయన జాగ్రత్తలు తీసుకోలేదంటాడు లేదు ఆ రెండు వందల కోట్ల వల్లే పోయాడు అది తీసుకున్న జాగ్రత్త డబ్బు దగ్గరికి వస్తే పోల్చుకుంటాం మరి ఇలాంటి ఏడు మొహం చోట ఆ జీవితాంతం వికసించదు పద్మం ఇంకా పద్మం ఒక్కటే ఎందుకు వికసిస్తుంది అంటే సూర్యకిరణం పడగానే తనని తాను వికసించే విధంగా పద్మం తీర్చిదిద్దుకుంది జ్ఞానకిరణం పడగానే వికసించే విధంగా మన మనస్సును మనం తీర్చిదిద్దుకోవాలి అదే శిక్షణ అదే శిక్షణ ఆధ్యాత్మిక శిక్షణ నువ్వు తీర్చిదిద్దుకోబే దేవుడి లోపం కాదది మన లోపం కింద లెక్క అలాగ జ్ఞానరాశి వరింపంగా తపంబు చేశాడు ఆయన అటువంటి మహర్షి కాబట్టి ఎవ్వరు ఏది అడిగినా సరే ఒక్క మొక్కలోనే జవాబు ఎక్కువ మాట్లాడిన కూడా మాట్లాడాలి ఈ సృష్టి భగవంతుడు ఎందుకు చేశాడండి ఆయనకి పని ఏమిటి అని అడిగాడు ఒక శిష్యుడు ఏం చెప్పాడు చూద్దాం సృష్టి ఎవరో ఒకరు చెయ్యాలి కదా కర్మ అంటే కర్త ఉండాలి కదా అందుకే నీ సృష్టి భగవంతుడు ఎందుకు చేశాడు అంటే నీ ముఖం ఎలా ఉందో తెలుసుకోవాలంటే నువ్వేం చేస్తావు అన్నాడు ఆయన మహాయోగ మాటలు ఎలా ఉంటాయి అంత సూక్ష్మంగా ఉంటాయి చిన్న ఉదాహరణ నీ ముఖం ఎలా ఉందో తెలుసుకోవాలంటే నువ్వేం చేస్తావు అద్దంలో చూసుకుంటానండి అన్నాడు భగవంతుడు కూడా తాను ఎలా ఉంటాడో ఓసారి చూసుకోవాలని అనిపించింది మాయా అనే అద్దంలో చూసుకున్నాడు అదే ఈ సృష్టి అన్నాడు మాయ అనే అద్దం మాయ అద్దం అనమాట అద్దాల్లో కూడా మాయ అద్దాలు ఉంటాయి మాయాబజార్లో ఒక అర్థం ఉంది గమనించారా మాయాబజార్లో ఓ దర్పణం దర్పణం ఒకటి ఉంది అది దర్పణం ఏమిటది అక్కడికి వెళ్ళి ఎవరి నుంచి ఉంటే వాళ్ళ మనస్సులో ఉద్దేశాలు బయటపడతాయి అది దర్పణమేగా అలాగా భగవంతుడికి ఒకసారి నేనేమిటో ఇలాగ నిరాకార నిరంజన పదార్థంలాగా నాంతః ప్రజ్ఞం నహిః ప్రజ్ఞం నోభయ ప్రజ్ఞం న ప్రజ్ఞం నా ప్రజ్ఞం న ప్రజ్ఞానం న ప్రజ్ఞానం అదృష్టం అవ్యపకార్యం అగ్రాఖ్యం అలక్షణం అచింత్యం అవ్యపదేశ్యం ఏకాత్మ ప్రత్యయసారం ప్రపంచోపశమం శాంతం శివం అద్వైతం చతుర్థం మన్యన్ స ఆత్మా స విజ్ఞేయ ఇలా ఉండిపోయాను నేను ఏమిటిది నన్ను నేను చూసుకోవద్దా అని ఒక్కసారి మాయ ప్రయోగించాడు ఆయన ఆ మాయే పార్వతి ఆ ఆత్మజ్యోతే పరమేశ్వరుడు ఆ మాయే సీతాదేవి ఆ ఆత్మజ్యోతే శ్రీరామచంద్రమూర్తి ఆ మాయే లక్ష్మీదేవి ఆ ఆత్మజ్యోతే శ్రీమన్నారాయణమూర్తి మన దేవతల పేర్లు ఉద్దేశాలు అవే ఉల్చేసాను ఏదనుకున్నా మంచిదే ఇక్కడ అందుకే స్త్రీ శక్తిని అంతటినీ మాయ అంటారు ఎందుకంటే మాయ అన్నారో స్త్రీని దయచేసి ఆడవాళ్ళు ఎవరు కోపం తెచ్చుకోకండి ఎందుకన్నారో చెబుతా దాని వెనకాల హేతువాదం ఉంది తర్కం ఉంది స్త్రీ అన్న మాట గమనించండి సకారం ఉంది దాని కింద తకారం తావత్తుంది దాని కింద రకారం ఉంది సకారం సత్వగుణం తకారం తమోగుణం రకారం రజోగుణం మూడు ఉంటాయి స్త్రీ అంటే మూడు గుణాలు ప్రకృతి సమ్మేళనంగా ఉంటాయి ప్రకృతిలో ఉంటాయి మూడు ఉంటాయి అందులో ప్రతుక్రమం ప్రకారం మార్పులు జరగడం అనేది ప్రకృతిలో ఉంది ప్రతి ఋతువుకి మారిపోతుంది ఋతుక్రమం స్త్రీలలో కూడా ఉంది ఎంతకంటే వివరించక్కల పురుషులకు లేదు మూడు గుణాలు స్త్రీ శరీరంలో స్పష్టంగా వ్యక్తం అవుతాయి మనస్సులో ఇంకా బాగా వ్యక్తం అవుతాయి పురుషుల్లోనూ ఉన్నాయి గుణాలు లేకుండా పుట్టనే పుట్టాడు ఇతనిలో సూక్ష్మంగా వ్యక్తం అవుతాయి పైకి కనపడవు స్త్రీ శరీరంలో అలా కాదు సత్వగుణం కేశపాశవ రూపంలో కనపడుతుంది రజోగుణం వక్షస్థలం రూపంలో కనపడుతుంది తమోగుణం జన్మయోని రూపంలో కనపడుతుంది అంతకంటే నేను వివరించలేను స్పష్టంగా కనపడతాయి పురుషుల్లో ఇవి కనపడవు పురుషుడి దగ్గర వక్షస్థలంలో ఏం ప్రత్యేకత ఉండదు కేశభాషం అసలు ఈ మాత్రమే చాలామందికి లేని వాళ్ళు ఉన్నారు నాకు ఇంకా ఇదేనా ఉంది పురుషుడు కేశభాషం పెద్ద ఏం లేదు ఈ మధ్య బాగా ఫ్యాషన్లు పెరిగిపోయి వీళ్ళు కూడా ఓ హెయిర్ స్టైల్ హెయిర్ స్టైల్ ఆడాళ్ళ కంటే ఎక్కువ ఆలస్యం చేస్తున్నారు ఇక్కడ ఏం లేదు ఏం దూకుంటావయ్యా గజం కూడా లేదు ఎక్కడ కేశభాషం సత్వగుణం స్త్రీలు వక్షస్థలం రజోగుణ సంకేతం జన్మభూ జన్మస్థానం తమోగుణ సంకేతం అందుకే వీటినే సరిగ్గా బ్రహ్మగ్రంథి విష్ణుగ్రంథి రుద్రగ్రంథి అంటారు సరిగ్గా ఆ తమో గుణ కేంద్రాన్ని బ్రహ్మగ్రంథి బ్రహ్మ అంటే పుట్టుక పిల్లలు అక్కడే పుడతారు కదా విష్ణుగ్రంథి ఆకర్షణ విష్ణువే లోకంలో పెద్ద ఆకర్షణ వైకుంఠాన్ని మించిన ఆకర్షణ ఉందా కైలాసంలో ఏముంది ఆకర్షణ ఏనుగుతోలు బూడిదే వైకుంఠంలో అమ్మో లక్ష్మీదేవి నారదుడు తుమ్ముడు ఆదిశేషుడు గరుత్మంతుడు ఉన్నాయి ఆకర్షణలు అదే ఆకర్షణ కేశపాశ్యం సత్వగుణం అదే రుద్రగ్రంథి సరిగ్గా ఆజ్ఞాచక్రం బురుమధ్యంలో ఉంటే కేశపాశ్యం ఈ వెనకాల ఉంటుంది సరిగ్గా